మనందరికీ తెలుసు కదా raguramakrishnaraju. అయితే ఆయన టికెట్ అనేది రోజు రోజుకి సస్పెన్స్గా మారుతుంది. ఆయన రీసెంట్గా ఇచ్చిన సమాచారం ప్రకారం ఆయన ఒక 48 గంటల్లో ఏదో ఒక ప్లేస్ నుంచి అయితే పోటీ చేస్తానని, ఏదో ఒక ప్లేస్ నుంచి అయితే నేను పోటీ చేస్తాను, tdp ప్రకటిస్తుంది అని చెప్పేసి ఆయన ప్రకటించడం జరిగింది. అయితే ఇది యొక్క విషయంపై tdp కూడా ఎటు తేల్చుకోలేకపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ రఘురామకృష్ణకి సీటు కేటాయించాలని అనుకుంటే అక్కడ వేరే ఒక వ్యక్తిని తీసి పెట్టాలి. అంటే ఇప్పుడు ఆల్రెడీ అక్కడ లోకల్గా చాలామంది డబ్బులు ఖర్చు పెట్టుకుని ఉంటారు, ఎమ్మెల్యే గెలవాలని ఆశతో ఉండి ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళు raguramakrishnaraju కోసం టికెట్ త్యాగం చేయడానికి సిద్ధంగా లేరు. అందువల్ల అనేది raguramakrishnaraju చాలా టికెట్ లేట్ అవుతుంది. అయితే ఈ సందర్భంగా ఆయన ఉండి నుంచి పోటీ చేద్దాం అనుకున్నా కానీ ఉండిలో ఆ యొక్క రామరాజు అనే క్యాండిడేట్ ఉంటాడు కదా, tdp కి సంబంధించిన క్యాండిడేట్, ఆయన రఘురామకృష్ణరాజుకి టికెట్ ఇవ్వడానికి అయితే ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే మేము ఎప్పటి నుంచో ఈ యొక్క నియోజకవర్గాన్ని నమ్ముకొని ఉన్నాం, ఇది గెలిచే నియోజకవర్గం, మేము ఎలా ఇస్తామని చెప్పేసి ఆయనకి ఒకవేళ కొత్త వ్యక్తి ఇక్కడ పోటీ చేయడానికి వస్తే ఒకవేళ టోటల్గా tdp యొక్క నియోజకవర్గంలో ఓడిపోవడానికి ఛాన్స్ ఉందని చెప్పేసి ఆయన అయితే భావించడం జరిగింది. అందువల్ల ఉండి నుంచి కూడా రఘురామకృష్ణరాజుకి టికెట్ ఇవ్వడానికి చంద్రబాబు ఆసక్తిగా ఉన్నా కానీ అక్కడ ఉన్న లోకల్గా ఉండే వ్యక్తులు అయితే రఘురామకృష్ణరాజుకి సహకరించడానికి సిద్ధంగా లేరు. అందువల్ల అయితే raguramakrishnaraju టికెట్ అనేది లేట్ అవుతుంది. అయితే రీసెంట్గా raguramakrishnaraju ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారంటే, నేనైతే పోటీ చేస్తా, అది ఎలా పోటీ చేస్తానని తెలియదు, స్వతంత్రంగా పోటీ చేస్తాను. ఒకవేళ tdp ఎక్కడి నుంచైనా టికెట్ ఇస్తే ఆ tdp టికెట్ నుంచి అయితే పోటీ చేస్తాను, ఒకవేళ టికెట్ ఇవ్వకపోతే స్వతంత్రంగా పోటీ చేస్తానని చెప్పేసి raguramakrishnaraju అయితే ప్రకటించడం జరిగింది. ఏదేమైనా కానీ రఘురామకృష్ణరాజుకి tdp టికెట్ ఇవ్వడం అనేది చాలా కష్టంగా మారింది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది క్యాండిడేట్లు ఆయా నియోజకవర్గాలు సెట్ అయి ఉన్నారు కాబట్టి చూడాలి మరి రఘురామకి tdp టికెట్ ఇస్తుందా లేకపోతే స్వతంత్రంగా పోటీ చేస్తారనేది. ఓకే మరి thank you.